ప్రైవేట్ సొసైటీలలో డబ్బులు దాచుకుని చాలా మంది మోసపోతున్నారని, అందుచేత గట్టి అజమాయిషీ ఉండేలా చూడాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోరారు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కావడంతో తొలి రోజు ప్రశ్నోత్తరాల సమయంలో Jayalakshmi mutual aided cooperative society వ్యవహారాన్ని ఎమ్మెల్యే వాసు ప్రస్తావించారు. రాజమండ్రి, కాకినాడలో ఈ సొసైటీలో ఎంతో మంది డబ్బులు దాచుకుని నష్టపోయారని ఆయన పేర్కొన్నారు. మార్ట్గేజ్లో ఉన్న డాక్యుమెంట్స్ కూడా రిలీజ్ చేసే పరిస్థితులు వస్తున్నాయని, దాదాపు మూడు కోట్ల డెబ్బై లక్షల విలువ చేసే డాక్యుమెంట్స్ ఆ విధంగా విడుదల చేశారని ఎమ్మెల్యే వాసు సభ దృష్టికి తెచ్చారు. ఈ సొసైటీలన్నీ ఏపీఎంఏ సిఎస్ పంతొమ్మిది వందల తొంభై ఐదు యాక్ట్ కింద సుమారు ముప్పై సంవత్సరాల కిందట గల యాక్ట్ ప్రకారం నడుస్తున్నాయన్నారు. దీనిపై మంత్రివర్గం దృష్టి సారించాలని కోరారు.
ఆదిరెడ్డి వాసు గారు.
మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీస్ గురించి మీ దృష్టికి తీసుకురావాలి అధ్యక్ష. Jayalakshmi mutual aided cooperative society Kakinada Rajamahendravaram అధ్యక్ష. మార్ట్గేజ్లో ఉన్న డాక్యుమెంట్స్ కూడా రిలీజ్ చేసే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. సుమారు మూడు కోట్ల డెబ్బై లక్షలు విలువ చేసే డాక్యుమెంట్స్ అన్నీ కూడా మార్ట్గేజ్లో ఉండగా కూడా రిలీజ్ చేయడం జరిగింది అధ్యక్ష. స్వతహాగా ఈ కోఆపరేటివ్ సొసైటీస్ అన్నది A P M A C S nineteen ninety five act కింద, అంటే సుమారు ముప్పై సంవత్సరాల కింద ఉన్న యాక్ట్ తోటి ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి అధ్యక్ష. దానికి ముందు పంతొమ్మిది వందల అరవై నాలుగులో తెచ్చిన యాక్ట్ అది. అలాగే ఈ బ్యాంక్స్కి ఆడిట్ కానీ తనిఖీలు కానీ ప్రభుత్వం ఒక ప్రమేయం లేకుండా ప్రైవేట్ వ్యక్తులతో జరుగుతూ ఉన్నాయి. అంటే వాళ్ళకి వారు ఓన్ ఆడిట్ చేసుకుంటా ఉన్నారు, ఓన్ బ్యాలెన్స్ షీట్స్ అన్ని కూడా డిక్లేర్ చేసుకుంటున్నారు. దీనివల్ల సామాన్య ప్రజలు చాలా వరకు నష్టపోతా ఉన్నారు. పేద మధ్యతరగతి ప్రజలు అధ్యక్ష కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని ఏదైనా ఎక్కువ మొత్తంలో వడ్డీ వస్తుందని వాళ్ళ దగ్గర డిపాజిట్ చేస్తూ ఉన్నారు. ఒకటి ఏంటంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్లో యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళా రివైవ్ చేయాలి. అలాగే ప్రభుత్వ అధికారుల చేతి మీద ఆడిట్ నిర్వహణ చేపట్టే విధంగా మీ ద్వారా శాఖ మంత్రులను కోరుతా ఉన్నాం అధ్యక్ష. అలాగే ప్రజలు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నది ఇదేదో నా నియోజకవర్గమనే కాదు, రాష్ట్రంలో చాలా సొసైటీస్ ఇవన్నీ కూడా ఇలా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. రోజు రోజుకి బయటపడతా ఉన్నాయి. వాటన్నిటిపైన కూడా ప్రభుత్వం ఒక పర్యవేక్షణ ఉండి యాక్ట్స్ అన్నింటిని కూడా మళ్ళా ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా అమెండ్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ కూడా మీ ద్వారా మంత్రి గారిని దృష్టి సారించవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు.